థర్టీ సిక్స్ అవర్స్ ఉపవాసం చేస్తే శరీరానికి ఏమవుతుందో తెలుసా నాలుగు గంటల తర్వాత శరీరం ఆహారం జీర్ణం చేయడం మానేస్తుంది ఇన్సులిన్ తగ్గిపోతుంది నిల్వ ఉన్న చక్కెర స్థాయిని శక్తిగా వాడుకుంటుంది ఎనిమిది గంటల తర్వాత రక్తంలో చక్కెర తక్కువ మొదలవుతుంది శరీరం నిల్వ చేసుకున్న గ్లైకోజ్ ని శక్తిగా వాడుకుంటుంది పన్నెండు గంటల తర్వాత కొవ్వు బర్నింగ్ అవుతుంది ఇన్సులిన్ ఇంకా తగ్గిపోతుంది శరీరం కీటోసిస్ లోకి వెళ్లిపోతుంది పదహారు గంటల తర్వాత ఆటోఫ్యాజీ మొదలవుతుంది శరీరం పాడైపోయిన కణాలని ట్యాక్సిన్స్ ని తీసేసి మళ్ళీ వాడుకోవడం మొదలు పెడుతుంది ఇరవై నాలుగు గంటల తర్వాత పెద్ద స్థాయిలో సెల్ రిపేర్ జరుగుతుంది శరీరం పూర్తిగా ఫ్యాట్ బర్నింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది వాపు తగ్గిపోతుంది ఇన్సులిన్ సెన్సిటివి బాగుపడుతుంది ముప్పై గంటల తర్వాత గ్రోత్ హార్మోన్ పెరుగుతుంది ఇది కండరాలని కాపాడుతుంది కొవ్వు తగ్గడాన్ని స్పీడ్గా చేస్తుంది డీప్ హీలింగ్ మోడ్ స్టార్ట్ అవుతుందనమాట ముప్పై ఆరు గంటల తర్వాత మాక్సిమం ఆటోఫ్యాజ్ మొదలవుతుంది శరీరం చనిపోయిన కణాలని తీసేసి కొత్త టిష్యూలు క్రియేట్ చేసి మెటబాలిజ్ని ఆల్మోస్ట్ ఇంక్రీజ్ చేస్తుంది పెంచుతుంది మరి మీరైతే ఎన్ని గంటలు ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేస్తారో కింద కామెంట్లో చెప్పండి